నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు మా యొక్క ధన్యవాదాలండి. ఇది చూపిస్తున్నది మరుగుమందు అండి. ఇది కడుపుకు పెట్టే మరుగుమందు అన్నమాట. కడుపుకు పెట్టే మరుగుమందు అన్నమాట. మందు మరుగుమందులో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి బట్టలకు, చెప్పులకు, వంటికి, తలకు రాసేదన్నమాట. ఇది వచ్చేసి మీకు చూపించేది కడుపుకు పెట్టే మరుగుమందు అన్నమాట. కడుపుకు పెట్టే మరుగుమందు ఇది తినే తాగే దాంట్లో పెట్టేది. అంటే చికెన్లో కానీ, మటన్లో కానీ, జ్యూస్లో కానీ, స్వీట్లో కానీ, కూల్ డ్రింక్లో కానీ, కాఫీలో కానీ, టీలో కానీ, దేంట్లో ఒక దాంట్లో పెట్టే మరుగుమందు. మరుగుమందు అనేది దేనికి పెట్టాలంటే ఎవరైతే మన మాట వినరో వాళ్ళకి పెట్టాలన్నమాట. వాళ్ళకి గనక పెట్టినట్టయితే కేవలం ఇరవై నాలుగు గంటల్లో మీ